Legacy Telugu Stories పిల్లల నీతికథలు. జంతువుల ఉపాయం. ఒక అడవిలో జంతువులన్నీ హాయిగా జీవిస్తున్నాయి. ఒకరోజు ఎక్కడి నుంచో ఓ సింహం ఆ అడవిలోకి ప్రవేశించింది. ఇంకేముంది, అప్పటినుంచి జింకలు, కుందేళ్ళు వంటి జంతువులను వేటాడి తినడం ప్రారంభించింది. దీంతో అడవిలోని జంతువుల సంఖ్య తగ్గిపోతూ వస్తోంది. జంతువులన్నీ సమావేశమై సింహం బెడద ఎలా వదిలించుకోవాలా అని ఆలోచించాయి. చివరికి ఒక తెలివైన కుందేలు ఆ బాధ్యతను తన భుజాలపైకి ఎత్తుకుంది. అది ఓ రోజు ధైర్యంగా సింహం ఎదుట నిల్చుని, సింహం రాజా, ఈ అడవిలోకి మరో సింహం అడుగుపెట్టింది. అది మీకు పోటీగా తయారైంది. దాన్ని అంతం చేస్తేనే మీరు ఈ అడవికి రాజవుతారు అని చెప్పింది. కొత్త సింహం ఉండే ప్రాంతానికి తీసుకుని వెళ్తాను అని చెప్పి ఒక కొండ గుహ వద్దకు తీసుకెళ్ళింది. ఈ గుహ లోపలే సింహం రాజా, ఆ కొత్త సింహం నివసిస్తోంది, దాన్ని అంతం చేయండి అని రెచ్చగొట్టింది. సింహం కోపంగా గుహలోపలికి వెళ్ళి గర్జించింది. ఈలోపు గుహ ద్వారాన్ని అనేక రాళ్లతో మిగతా జంతువులన్నీ మూసేశాయి. సింహం బయటికి రాలేక లోపలే కృశించి మరణించింది. సింహం బెడద లేకపోవడంతో కుందేళ్ళు, జింకలు, కోతులు, నెమళ్ళు అన్నీ ఆనందంగా ఉన్నాయి..